అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నెల్లూరులో కొలువైన శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానం యొక్క ఆలయ చరిత్రనైతే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నెల్లూరు వాళ్ళు, మన నెల్లూరులో ఉండే టెంపుల్స్ గురించి అందరికీ తెలియాలి, దాని విశేషత కూడా. అందుకని ఈ వీడియోనైతే మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే నెల్లూరులో ఏ టెంపుల్ విశిష్టత ఉందో దాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తే నేను ఖచ్చితంగా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. మన నెల్లూరులోని ఆలయాల గురించి అందరికీ తెలియాలని ముఖ్య ఉద్దేశం అనమాట ఈ వీడియోది. సో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇక మనందరికీ తెలుసు కదా, శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం మూలాపేటలో అయితే ఉంది. ఇక మనం ఆలయ స్థల పురాణం అయితే తెలుసుకుందాము. అతి పురాతనమైన దేవాలయము సుమారు 11వ శతాబ్దంలో ఈ శైవ క్షేత్రం వెలసినది. పూర్వము త్రినేత్రుడను ముక్కంటి రెడ్డి రాజులు ఆవుల దగ్గర ఉన్న మంద నుండి ఒక ఆవు రోజు ఒక పుట్ట దగ్గరకు వెళ్ళి పాలధార విడుస్తూ ఉన్నది. ఆవు రోజు పాలు ఇవ్వడం లేదని ఆవుల కాపరిని రాజు సంస్థానం వారు దండించగా ఆవుల కాపరి ఆవును కనిపెట్టి ఉండి ఆవు లింగం ఉన్న ప్రదేశం వద్ద పాలతో లింగమును అభిషేకించుట చూచి దృశ్యమును తమ చేతిలోని కత్తితో పుట్టను కొట్టగా లింగమునకు పైభాగం తగిలి రక్తం కారెను. పశువుల కాపరి ఆ విషయమును ముక్కంటి రెడ్డి రాజుతో తెలియజేశాను. ఆనాటి రాత్రి రాజుగారి స్వప్నంలో శివుడు కనిపించి అచట దేవాలయం నిర్మించమని తెలిపెను. అప్పటి నుండి శ్రీ ముక్కంటి రెడ్డి రాజులు దేవాలయంను నిర్మించినారు. ఈ దేవాలయం యొక్క ఈ చరిత్ర స్వామి ఎదురుగా ఉండే రాతి నంది మండపం స్తంభాల మీద చెక్కబడి ఉన్నది. ఈ దేవాలయం చోళరాజుల కాలంలో కూడా కొంత రాతి కట్టడమును నిర్మించినట్లు కొన్ని చారిత్రాత్మక ఆధారాలు రాతి నిర్మాణాల ద్వారా తెలియజేయుచున్నది. గర్భాలయంలో పైభాగంలో శ్రీ స్వామివారు నెల్లి చెట్టు కింద వెలిసినందున ఈ పట్టణముకు నెల్లూరు అని, మరియు స్వామివారు శ్రీ మూలస్థానేశ్వరుడిగా వెలిసినందున ఈ యొక్క ప్రాంతమునకు మూలాపేట అని పేరు వచ్చింది. ఎందరో భక్తులు కోరిన కోర్కెలను తీర్చుచు శ్రీ మూలస్థానేశ్వర స్వామివారు మరియు శ్రీ భువనేశ్వరి అమ్మవార్లు వెలుగొందుచున్నారు. ఈ ఆలయంలో శ్రీ వినాయక స్వామివారు, శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారు, శ్రీ కాలభైరవ స్వామివారు, శ్రీ వీరభద్ర స్వామివారు, శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు, శ్రీ సరస్వతి అమ్మవారు, శ్రీ దుర్గాదేవి అమ్మవారు, శ్రీ దక్షిణామూర్తి స్వామివారు, నవగ్రహములు మరియు శ్రీ నటరాజ స్వామివారు, శ్రీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారు, శ్రీ సూర్యనారాయణ స్వామివారు ఆలయ ప్రాంగణంలో వేచి ఉన్నారు. ఈ చరిత్ర దేవస్థానంలోని కొన్ని ఆలయ చరిత్ర పుస్తకాల నుండి సేకరించబడినది.
చూసేసాం కదా నెల్లూరుకి నెల్లూరు అని పేరు ఎందుకు వచ్చింది, అలాగే మూలాపేటకు మూలాపేట అని పేరు ఎలా వచ్చిందని తెలుసుకున్నాం కదా. అలాగే ఇక్కడ అమ్మవారికి ఎడం చేతి వైపు వెళ్తే మనము అయ్యప్ప స్వామిని, అర్ధనారీశ్వర స్వామిని, దక్షిణామూర్తిని, జమ్మి చెట్టును, అలాగే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చెట్టునైతే మనం చూడవచ్చు అనమాట. అలాగే మనం ఈ మధ్య కాలంలో నిర్మితమైన నక్షత్రాల యొక్క చెట్లను కూడా చూడవచ్చు అనమాట. సో తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఇక మన నెల్లూరులో ఇంకా ఏమేమైనా ప్రఖ్యాతి చెందిన టెంపుల్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను తప్పకుండా వీడియోస్ని అయితే చేసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనం నక్షత్ర మండపానికైతే వెళ్తున్నాం అనమాట. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది. దానికి సంబంధించిన శ్లోకాలు, ప్రదక్షిణలు, అధిదేవత, ఫలితాలు అన్నీ చక్కగా వివరించి ఉన్నారు. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మన ఆలయ చరిత్ర గురించి మనమే తెలియచేయాలి కాబట్టి ఈ వీడియోనైతే చేసి పోస్ట్ చేస్తున్నాను. ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.